నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అటుకులతో స్నాక్ రెసిపీ poha chivda. చాలా సూపర్ రెసిపీ. స్వీట్ షాప్లో అయితే కొంచెం స్వీట్గా అలాగే కొంచెం కారంగా కూడా ఉంటుంది కదా, అది ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. మరి చాలా సూపర్ రెసిపీ, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అటుకులు మనకి ఇంట్లో ఉంటే చాలు, పల్లీలు, పుట్నాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా చేసేసే రెసిపీ అండి. అంతేకాదు మంచి టైం పాస్ స్నాక్ కూడా. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి స్నాక్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. మరి క్రంచీగా ఉండి ఈ అటుకుల స్నాక్ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఈరోజైతే ఇక్కడ అటుకులతో స్నాక్ రెసిపీ అండి. ఇది కొన్ని ఏరియాల్లో చివడ అని కూడా అంటారు, poha chivda. దీనికైతే కొంచెం స్వీట్ వేయాల్సి వస్తుంది, అందుకే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ తీసుకున్నాను. మనకి స్వీట్ షాప్లో తీసుకునే మిక్చర్ టైప్లో ఉంటుంది, అటుకుల మిక్చర్ తీసుకుంటాం కదా అలా ఉంటుంది. పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, పల్లీలు ఒక పావు కప్పు, అలాగే వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే దీంట్లోకి జీలకర్ర, రుచికి తగినట్లుగా సాల్ట్, పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ఒక కొద్దిగా పంచదార పొడి పౌడర్గా చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ తీసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ ఇక్కడ హీట్ అవనిస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇలా జాలీ లాంటిది తీసుకున్నానండి నేను. ఇందులోకి ముందుగా నేను పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ వేగిపోయినాయి అనుకున్నప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మాడిపోకుండా కూడా చూసుకోవాలండి వీటిని. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అంతా రాకుండా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అలాగే పుట్నాల పప్పు కూడా. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఇక్కడ స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ మారేటప్పుడే ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, అలాగే కరివేపాకు. ఇవి చాలా డెలికేట్గానే ఉంటాయి కాబట్టి వేగడానికి ఎక్కువసేపు అయితే పట్టదు.
ఒక ప్లేట్లో ఇవి కూడా పల్లీలు వేసిన ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే అటుకులు వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసి వేయించుకుంటున్నానండి. ఇక్కడ స్వీట్ షాప్లో వచ్చినట్లుగా బౌల్గా రావాలంటే ఇలా ఆయిల్లో వేయించుకోవాల్సిందే. ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ అంతా పోయే వరకు ఉంచుకుంటున్నాను. ఇవన్నీ వేరే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అటుకుల వరకు పక్కన పెట్టేస్తున్నాను. అలాగే మిగిలిన అటుకులన్నింటిలో కూడా ఇలాగే చేసేసుకుంటున్నాను నేను. మీకు ఆయిల్ పీలుస్తుంది అనుకుంటే పేపర్ మీద కానీ అలాగే ఏదైనా టిష్యూ పేపర్ మీద కానీ వేసుకుంటే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, చిన్న చిన్నగా కట్ చేసుకొని. అది మీ చాయిస్ మాత్రమే. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి వేయట్లేదు ఈరోజు. కావాలనుకుంటే బాదం అలాగే జీడిపప్పును కూడా ఇలాగే ఫ్రై చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అన్నీ వేయించిన తర్వాత చివరిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా జీలకర్ర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ జీలకర్రని అటుకుల్లోకి వేసేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రై చేసిన జీలకర్ర మొత్తం వేసేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కారం, రుచికి తగినట్లుగా సాల్ట్, షుగర్ పౌడర్, వీటితో పాటుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నీ వేసేస్తున్నాను. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను, సాల్ట్ అంతా కలిసేలాగా. మీకు చేతికి వేడి పట్టేలాగా ఉంటే చక్కగా చేత్తోనే కలిపేసుకోండి. చూసారు కదా, అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మూత గట్టిగా ఉన్న దాంట్లో పెట్టుకుంటే చక్కగా మనకి నెల రోజుల పాటు బాగుంటాయి. చక్కగా క్రిస్పీగా కూడా అలాగే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి అటుకుల మిక్చర్ కావాలనుకున్నప్పుడు మీ దగ్గర అటుకులు ఉంటే చాలు, స్వీట్ షాప్లో తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా మీరు దీనికి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. బాదం పప్పు అలాగే జీడిపప్పు కూడా పంట కింద తగులుతూ పల్లీలాగానే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అవి కూడా మంచి ప్రోటీన్ కాబట్టి మంచి హెల్దీ కూడా.
చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me. Thank you for watching. Thank you.